ఫ్రెండ్స్, business మీద ఇంట్రెస్ట్ ఉన్న వారు అందరూ కూడా కలిపి మనం ఒక business meet-up ఏర్పాటు చేసుకుందామని గతంలో నేను ఒక వీడియో చేశానండి. మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ business meet-up కి సంబంధించి పూర్తి వివరాలు నేను తెలియజేయబోతున్నాను. ఈ business meet-up వచ్చేసి మే 4వ తారీఖు, అంటే 2025 మే 4వ తారీఖు ఆదివారం 11 గంటలకి రాజమండ్రిలో మన business meet-up అనేది ఉందండి. దీనికి ఎలాంటి ఎంట్రీ ఫీజు కానీ, ఎలాంటి ఫీజులు కానీ ఎలాంటివి ఉండవండి. సో మీలో business ఇంట్రెస్ట్ ఉండి మీరు business చేయాలన్న ఆకాంక్ష ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులే. సో మనలో ఒక idea ఉంటుంది, సో దాన్ని మనం ప్రజెంట్ చేసుకోలేం. సో మన ఇంట్లో వాళ్ళు కానీ, మన ఫ్రెండ్స్ కానీ, మన కొలీగ్స్ కానీ, what ever ఎవరు కూడా సపోర్ట్ చేయలేని వాళ్ళు ఉంటారు. ఒక business చేద్దాం రారా బాబు, మనం ముందుకు వెళ్దాం అనుకుంటే. సో అలాంటి వాళ్ళందరం కలిపి మనలో, అంటే మన ఫ్రెండ్ మనలాగా ఆలోచించకపోవచ్చు, మన ఇంట్లో వాళ్ళు మనలాగా ఆలోచించకపోవచ్చు, మనం మనలా business ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకలాగా ఆలోచిస్తారు. వీళ్ళంతా కలిపి ఒక గ్రూప్ లాగా ఏర్పడి ఒక business కోసం ట్రై చేద్దాం. సో ఇంతకు ముందు నేను 2 business మీటప్లు అనేది ఏర్పాటు చేశాను. ఇది మూడో business meet-up. ఇది మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒక business ఏర్పాటు చేసుకోవాలి ఒక థాట్స్ అనేవి ఏర్పడ్డాయి. కొంతమంది business కూడా ఏర్పాటు చేసుకున్నారు. సో అలాగే మీరు ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ business meet-up కి రండి. కలిసి ఒక business అంటే మీ దగ్గర ఒక idea ఉంటే, మీరు మీ దగ్గర ఫండింగ్ లేకపోతే ఎవరైతే మనకి ఫండ్స్ ఇస్తారో వాళ్ళని కలిసేలా ప్లాన్ చేద్దాం. లేదంటే మీ దగ్గర ఫండింగ్ ఉండి మీరు ఇన్వెస్ట్ చేయగలిగితే మీరు ఒక మంచి business కోసం చూస్తే మీకు ఈ యొక్క మంచి ఐడియాను, మీకు కావాల్సిన ఐడియాను సజెస్ట్ చేసే విధంగా ప్లాన్ చేసుకుందాం. ఇది ఒక business కి ఒక తొలి అడుగండి, ఒక స్టెప్ వేసాం అనుకొని రండి. సో వాళ్ళు వచ్చే దాని ఫ్రూట్స్ ఈ రోజే మనం స్వీకరిద్దాం అలా అని కాకుండా, సో ఈ రోజు ఒక ముందడుగు వేసాం, సో business కి ఒక ముందడుగు వేసాం. సో తర్వాత ఏం చేయాలి, ఆ తర్వాత ఏం చేయాలి, ఈ మీటప్కి వచ్చిన వాళ్ళంతా కలిపి ఒక గ్రూప్ గా ఫామ్ అయినప్పుడు మనలో ఉన్న ఆలోచనలు మనం వ్యక్తపరిచినప్పుడు మనం business అంటే మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా సో మన business లో డెవలప్ అవ్వాలి, ఏ విధంగా business స్టార్ట్ చేయాలి, ఎలాంటి ఆలోచనలతో ముందుకెళ్ళాలన్న ఒక థాట్ అనేది మనకు వస్తుంది అనమాట. ఈ మీటప్ కి సంబంధించి ఇది ఫైనల్ వీడియో. సో మళ్ళీ డేట్ చెప్తున్నాను, 2025 మే 4వ తారీఖు ఆదివారం 11 గంటలకు రాజమండ్రిలో మీటప్ అనేది ఉందండి. ఆ రోజు మనలో ఉన్న ఇంట్రెస్ట్ పీపుల్ అందరూ కూడా కలుద్దాం. సో ముందుగా అంటే 2వ తారీఖు లోపు మీరు మాకు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయండి. కింద నేను స్క్రోలింగ్ లో నేను తెలియజేస్తాను. సో వాట్సాప్ చేసి రండి. Thank you friend, thanks for watching.